బల్లక్క మేం మీ ఇంటి దగ్గరే ఉన్నాం అని శ్రీవల్లికి నర్మదా ప్రేమలు జలకివ్వడంతో ఆమెలో వణుకు స్టార్ట్ అయ్యింది. వెంటనే ఈ చిన్న కంప పెద కంపైన భాగ్యంకి ఫోన్ చేస్తుంది. ఒసై అమ్మా, వచ్చి నిన్ను చంపేయాలే. నీ వల్ల నా కాపురం కూలిపోయే పరిస్థితి వచ్చిందే. మా ఆయన నన్ను వదిలేస్తాడేమోనని భయం వేస్తుందే అని అంటుంది శ్రీవల్లి. నువ్వు టెన్షన్ అవ్వకుండా ఏమైందో చెప్పే బాబా అని అంటుంది భాగ్యం. ఇంకేంటి చెప్పేది, నా బొంద. ఆ నర్మదా ప్రేమలు మన దొంగ ఇంటి గుట్టుపట్టేశారు. ఈ ఇంటిని వెతుక్కుంటూ వెళ్ళి అక్కడ నుంచే ఫోన్ చేశారు. అది మన సొంత ఇల్లు కాదు, అద్దె ఇల్లు అనే గుట్టుని బయటపెట్టే పనిలో పడింది. అదే జరిగితే మన బండారం బయటపడిపోతుంది అని అంటుంది శ్రీవల్లి. చూడు అమ్మడు, మనం ఆ ఇల్లుని అద్దెకు తీసుకున్నాం అనే విషయం వాళ్లకి తెలిసినా వాళ్ళు మనల్నేం చేయలేరు అని అంటుంది భాగ్యం. ఏహే మతిలేకుండా మాట్లాడకు. వాళ్ళు వెళ్ళి మామయ్యతో ఇవన్నీ చెప్తే మన బాగోతం బయటపడిపోయినట్టే కదా అని శ్రీవల్లి అంటుంది. మీ మామయ్య పెదరాయుడు లాంటోడే. ఏ విషయాన్నైనా నోటి మాట ద్వారా చెప్తే నమ్మడు. ఆయన్ని నమ్మించాలంటే సాక్ష్యాలు ఆధారాలు కావాలి. మన బండారం బయటపెట్టాలంటే ఆ ఇంటి గురించి తెలిస్తే సరిపోదు, మన పుట్టుపూర్వోత్తరాలు తెలియాలి. అవి తెలుసుకోవాలంటే వాళ్ళు ఇంకో జన్మ ఎత్తాలి. మనం ఎక్కడుంటామో వాళ్లకి తెలిసే అవకాశమే లేదు అని అంటుంది భాగ్యం. ఇంతలో నర్మద ప్రేమను తీసుకుని భాగ్యం ఇంటిని వెతుక్కుంటూ వస్తుంది. వాళ్ళు ఎక్కడుంటారో ఎలాగైనా కనిపెడతాను. వాళ్ళు ఇదే బస్తీలో ఉంటారు. పెళ్లి చూపులు అప్పుడు ఇదే బస్తీకి వచ్చాం. వాళ్ల ఇల్లు వెతికి మనం ఉండేది ఈ బస్తీలో అని వాళ్లు తెలుసుకోవాలంటే వాళ్ల తాతలు దిగిరావాలి. నువ్వు టెన్షన్ అవ్వకుండా ప్రశాంతంగా ఉండు అమ్మడు అని అంటుంది భాగ్యం. ఇంతలో నర్మద ప్రేమలో ఆ బస్తీలోకి ఎంటర్ అయిపోతారు. కానీ భాగ్యం మాత్రం మామూలు కాన్ఫిడెన్స్తో ఉండదు. ఈ భాగ్యం అంటే ఊసరవెల్లికి అమ్మ మొగుడు లాంటిది. మనం మార్చే రంగులు కనిపెట్టడం అంత తేలికా ఏంటి అని అనుకుంటుంది. ఇక భాగ్యం మొగుడు ఆనందరావు అయితే వాళ్ళు ఎలాగైనా వచ్చేస్తారు. టెన్షన్తో చచ్చిపోతున్నాను. ఆ నర్మద మామూల్ది కాదు. నేను సైకిల్పై ఇడ్లీలు అమ్ముతుంటే పట్టేసుకుంది. పట్టుకుందాం పదా అని మనం అద్దెకి తీసుకున్న ఇల్లుని పట్టేసుకుంది.
రేపో మాపో డైరెక్ట్గా మన ఇంటి దగ్గరకు వచ్చేత్తాది వచ్చేత్తాది. ఆ నర్మదని అనవసరంగా టచ్ చేశావ్. ఆ పిల్లతో పెట్టుకోవద్దని చెప్పాను. కాని నువ్వు పెద్ద తోపులా వార్నింగ్లు ఇచ్చి వచ్చావ్. ఇప్పుడు చూడు ఏమైందో, మన పీక మనమే కోసుకునేట్టు చేశావ్ అని భయపడుతూ ఉంటాడు ఆనందరావు. అవును ఆయనగారండి, ఆ నర్మదని చాలా తక్కువ అంచనా వేశాను. బెదిరిస్తే భయపడుతుందని అనుకున్నా. కాని తోక తొక్కిన తాచులా బుసలు కొడుతూ మనమీదకే వస్తాదని అస్సలు అనుకోలేదే బాబా అని అంటుంది భాగ్యం. నాకెందుకో సిక్స్ సెన్స్ బలంగా కొడుతుంది ఆవిడ గారండి. వాళ్ళు ఏ క్షణమైనా ఇక్కడికి రావచ్చు అని భయపడి చేస్తుంటాడు ఆనందరావు. ఏహే ఆపు, ఈ భాగ్యం ఏమైనా కుందేలు పిల్లని అనుకుంటున్నారా? వల వేస్తే చిక్కడానికి. పులి, ఆడపులి. ఆ నర్మద మన ఇంటిని కనిపెట్టి ఈ భాగ్యాన్ని అడ్డుకోవాలంటే సృష్టిలోని అద్భుత శక్తులన్నీ దానికి తోడు కావాలే అని అంటుంది భాగ్యం. నేను కూడా అదే చెప్తున్నానండి ఆవిడగారండి. ఆ నర్మద చేతుల్లో చిక్కకుండా ఉండాలంటే ఏదో అద్భుతం జరగాలండి అని అంటాడు ఆనందరావు. ఇంతలో నర్మద, ప్రేమలు వాళ్ల ఇంటివైపు వచ్చేస్తారు. సరిగ్గా భాగ్యం వైపుకి వెళ్తుండగా ఇంతలో ప్రేమకి డాన్స్ క్లాస్కి టైం అయ్యిందని కాల్ వస్తుంది. వచ్చేస్తున్నా పది నిమిషాల్లో అక్కడుంటా అని అంటుంది ప్రేమ. అనంతరం అక్కా నేను అర్జెంట్గా వెళ్ళాలి అని అంటుంది ప్రేమ. అర్జెంట్ వర్క్ ఏంటి? ఎక్కడికి? మనం ఎంత ముఖ్యమైన పనిలో ఉన్నామో తెలుసు కదా. ఈరోజు మనం ఎలాగైనా ఆ వల్లి ఇల్లుని పట్టుకోవాలి. అయినా నాకు కూడా చెప్పకూడని ఆ ఇంపార్టెంట్ వర్క్ ఏంటి అని అడుగుతుంది నర్మద. సారీ అక్క, కాస్త పర్సనల్ విషయం చెప్పలేను, ఏం అనుకోకు ప్లీజ్ అని అంటుంది ప్రేమ. హో పర్సనల్ అంటున్నావు కదా, అయితే వెళ్ళు, నువ్వు నా దగ్గర ఏం దాచడం లేదు కదా అని అంటుంది నర్మద. హో పర్సనల్ అంటున్నావు కదా, అయితే వెళ్ళు, నువ్వు నా దగ్గర ఏం దాచడం లేదు కదా అని అంటుంది నర్మద. అయితే తాను డాన్స్ క్లాసులు చెప్పడానికి వెళ్తున్నాననే విషయం నర్మదకి తెలిస్తే ఆమె ఇబ్బంది పడుతుందని చెప్పకుండా ఉండిపోతుంది ప్రేమ. సరే ఈమె చెప్పదు, మరి ఆ డాన్స్ క్లాస్ నేర్పించే ఇల్లు నర్మద చూపించిందే, ఆమె నర్మద ఫ్రెండే. డాన్స్ నేర్పించేది ఆమె పిల్లలకే అయినప్పుడు ఆమె నర్మదతో చెప్పకుండా ఉంటుందా? ఏంటో మరి, లాజిక్కే లేదబ్బా. నా నిర్ణయం ఎవరికీ నచ్చదు, ధీరజ్ కోసం నేను వర్క్ చేయక తప్పదు అని నిజాన్ని దాచేస్తుంది ప్రేమ. సర్లే వెళ్ళు, నేను వెతుక్కుంటాలే అని అంటుంది నర్మద. అక్కా అక్కా ఒక్కదానివే వెతకడం ఎందుకు, నువ్వు ఆఫీస్కి వెళ్ళు, ఈవినింగ్ ఇద్దరం వచ్చి వెతుకుందాం అని అంటుంది ప్రేమ.
ఆ మాటతో సర్లే, సాయంత్రం వెతుకుదాంలే అని నర్మద అంటుంది. కాని ఆమెకి ప్రేమపై అనుమానం వచ్చేస్తుంది. ప్రేమ నా దగ్గర ఏదో దాస్తుందని అనుకుంటుంది.